హాయ్ అండి అందరికీ. ఇదైతే బోడసకుర్రు మార్కెట్లో అనమాట. మా వారు బోడసకుర్రు మార్కెట్లో ఈ చేపను అయితే తీసుకొచ్చారు. ఇది చూడడానికి చిన్నగా ఉంది కదా, దీని కాస్ట్ వచ్చి 600 రూపీస్ అనమాట. ఈ చేప పేరు మీకు తెలిస్తే, మీరు ఎప్పుడన్నా తిన్నా కామెంట్ చేయండి. అయితే ఇది తీసుకున్నాం కదా, వాళ్ళతోటే కట్ చేపించి ఇంటికైతే తీసుకొచ్చారనమాట. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటిని శుభ్రంగా కడిగి కూర అయితే చేస్తున్నారు. ముందుగా అయితే చింతపండు అయితే నానబెడుతున్నారు మా అత్తమ్మ. అయితే చేప ముక్కలు కడిగాం కదా, వాటిని పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ నానబెట్టుకున్న చింతపండు, అలాగే ముక్కలు మునిగేంత వరకు వాటర్ అన్నీ వేసుకొని గ్యాస్ మీద పెట్టేసుకోవడమే. మేము బెండకాయ వేసుకున్నామండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. టేస్ట్గా అయితే చాలా బాగుంది. బాగా ఎగిరిపోయిన తర్వాత సర్వ్ చేసుకోవడం అనమాట. అంటే ఎంత అన్ని చేపల కంటే ఈ చేప అయితే టేస్ట్ వేరే ఉంది, కానీ చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.